హాయ్ అండి, మీరు dosakaya mutton ఎప్పుడైనా చేశారా? చేయకపోతే ఒక్కసారి నేను చెప్పినట్లు ట్రై చేసి చూడండి. రుచి మామూలుగా ఉండదు, చాలా చాలా టేస్టీగా ఉంటుంది. అన్నము చపాతీ రెండిట్లోకి అద్భుతంగా ఉంటుంది. నేను చెప్పిన ఇంగ్రీడియంట్స్ అన్నీ కరెక్ట్గా వేసి ఈ కర్రీ చేసి చూడండి, ఎంత అద్భుతంగా వస్తుందో మీరే నాకు కామెంట్ చేస్తారు, చాలా బాగుంది టేస్ట్ అని. మరి తయారీ విధానాన్ని చూపిస్తాను రండి. ఈ dosakaya mutton కోసం ఫస్ట్ కుక్కర్లోకి ఒక హాఫ్ కేజీ మటన్ని నీట్గా కడిగి తీసుకోండి. ఇలా ఫస్ట్ కుక్కర్లో మటన్ని ఉడికించి తీసుకుంటే మనకి మెత్తగా ఉడుకుతుంది, కూర కూడా తొందరగా అయిపోతుంది, రుచిగా ఉంటుందండి. ఇప్పుడు ఈ మటన్లో 1 టీ స్పూన్ ఉప్పు, పావు టీ స్పూన్ పసుపు, 2 టీ స్పూన్ల కారం, 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, 1 టీ గ్లాస్ నీళ్లు పోసుకొని ఒకసారి మొత్తం కలుపుకోండి. కలుపుకున్న తర్వాత కుక్కర్కి మూత పెట్టేసి ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని 5 విజిల్స్ రానివ్వండి. మటన్ అనేది మనకి బాగా మెత్తగా ఇక్కడే ఉడికిపోవాలి. ఒకవేళ ముదురు మటన్ అయితే ఇంకొక విజిల్ ఎక్స్ట్రా రానివ్వండి. ఆ మటన్ ఉడికేలోపు ఏం చేస్తారంటే ఈ సైజు ఉన్న దోసకాయ ఒకటి తీసుకోండి. దోసకాయ బాగా గట్టిగా ఉండాలండి, పండింది కాకుండా బాగా పచ్చిగా గట్టిగా ఉన్న దోసకాయ తీసుకోండి, కూర టేస్ట్ బాగుంటుంది. ఇలా తీసుకున్న దోసకాయని రెండు చివర్న ఇలా కట్ చేసేసి పైన తొక్కను తీసేసేయండి. సుమారుగా ఈ దోసకాయ 300 గ్రాముల దాకా ఉంది. హాఫ్ కేజీ మటన్కి ఇంత దోసకాయ సరిపోతుంది. ఈ దోసకాయ పైన తొక్కను మొత్తం తీసిన తర్వాత నేను ఇక్కడ చూపించినట్లు కట్ చేసుకోండి. మీకు విత్తనాలు ఇష్టం లేదనుకోండి, విత్తనాలను తీసేసి కట్ చేసుకోండి. నేను విత్తనాలతో సహా వేసుకుంటున్నాను, బాగుంటుంది విత్తనాలు కూడా వేసుకుంటే. అలాగే ఈ విత్తనాలని ఒకసారి రుచి చూడండి. ఒక్కొక్కసారి దోసకాయ చేదు ఉంటుందండి, చేదున్న దోసకాయ వేసుకున్నారంటే కూర మొత్తం పాడైపోతుంది. అందుకని ఒకసారి వేసుకునే ముందే రుచి చూసుకొని తీసుకోండి. ఇలా ముక్కలుగా కట్ చేసుకోండి. మరి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నారనుకోండి, మీకు కూరలో మొత్తం దోసకాయ ఉడికినప్పుడు కలిసిపోతుంది. అందుకని కాస్త పెద్ద ముక్కలుగానే కట్ చేసి పెట్టుకోండి. అలాగే హాఫ్ కేజీ మటన్కి ఇలా మీడియం సైజు 2 ఉల్లిపాయలు, మీడియం సైజు ఒక టమాటాని ముక్కలుగా కట్ చేసుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు మటన్ కూడా ఉడికిందండి. నేను 6 విజిల్స్ రానిచ్చాను. 6 విజిల్స్ వచ్చి ప్రెషర్ మొత్తం పోయిన తర్వాత మూత తీసి చూపిస్తున్నాను మీకు. చూడండి, బాగా ఉడికింది మెత్తగా మటన్ అనేది. నేను తుంచి చూపిస్తాను చూడండి, చేతితోటి ఇలా ప్రెస్ చేస్తేనే మెత్తగా ఉడికింది కదా, ఇలా ఉడకాలి. ఇలా ఉడికిన మటన్ని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ప్యాన్ని స్టవ్ పైన పెట్టుకొని దీంట్లో ఒక 4 టేబుల్ స్పూన్ల దాకా ఆయిల్ వేసుకోండి. నాన్ వెజ్ రెసిపీస్కి కొద్దిగా ఆయిల్ పడుతుంది, అంత వద్దనుకుంటే తగ్గించుకోండి. ఈ ఆయిల్ కాగిన తర్వాత దీంట్లో 1 ఇంచు చెక్క, 4 లవంగాలు వేసి లైట్గా వేయించండి. ఇవి కొద్దిగా వేగాయి అనుకున్న తర్వాత మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు వేసి దీంట్లోనే ఒక 3 పచ్చిమిరపకాయలని ఇలా పొడవుగా కట్ చేసి వేసి ఉల్లిపాయ ముక్కలు తొందరగా మెత్తబడడం కోసం 1 టీ స్పూన్ ఉప్పు వేయండి. ఒక హాఫ్ టీ స్పూన్ పసుపు కూడా వేసుకొని ఉల్లిపాయ ముక్కలు కాస్త మెత్తబడేంత వరకు వేయించండి. ఉప్పు వేసాం కదా, తొందరగానే మెత్తబడతాయి. ఒక 2 నిమిషాలు వేగితే సరిపోతుంది. అలా వేయించుకోండి.
ఇప్పుడు ఉల్లిపాయ ముక్కలు కూడా వేగాయి. ఇలా వేగిన తర్వాత దీంట్లో అల్లం వెల్లుల్లి పేస్ట్ మరొక టీ స్పూన్ దాకా వేసుకోండి. ఆల్రెడీ మనం ఒక టేబుల్ స్పూన్ మటన్ ఉడికించేటప్పుడు వేసాం కాబట్టి ఇంకొక టీ స్పూన్ వేసుకోండి. అది కూడా ఫ్రెష్ది వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. నేను అల్లము వెల్లుల్లిని కచ్చపచ్చగా దంచి వేశాను. దీంట్లోనే ఒక రెమ్మ కరివేపాకు కూడా వేసి వేయించండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది ఆ పచ్చి వాసన పోయేంత వరకు వేయించుకోండి. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేగిన తర్వాత దీంట్లో టమాటా ముక్కలు కూడా వేసి ఈ టమాటా ముక్కలు అనేవి మెత్తగా అయ్యేంత వరకు వేయించుకోండి. ఇప్పుడు చూడండి, టమాటా ముక్కలు కూడా బాగా మెత్తగా మగ్గిపోయాయి కదా. ఇలా వేగిన తర్వాత ఇప్పుడు దోసకాయ ముక్కలు వేసుకొని ఒక 2 నిమిషాలు లో ఫ్లేమ్లో పెట్టి వేయించండి. దోసకాయ ముక్కలు ఈ ఆయిల్లో కొద్దిగా వేగితే టేస్ట్ బాగుంటాయి. మరీ ఎక్కువ కలపకుండా మధ్య మధ్యలో కలుపుతూ ఒక 2 నిమిషాలు వేయించండి, సరిపోతుంది. ఇప్పుడు దోసకాయ ముక్కలు చూడండి కొద్దిగా వేగాయి కదా. ఇలా వేగిన తర్వాత దీంట్లో కారం 3 టీ స్పూన్లు వేస్తున్నాను. నేను టీ స్పూన్కి ఫుల్గా వేస్తున్నాను, గమనించండి. అలాగే 2.5 టీ స్పూన్లు ధనియాల పొడి వేశాను. దీంట్లోనే హాఫ్ టీ స్పూన్ జీలకర్ర పొడి కూడా వేసుకొని మొత్తం బాగా కలిసేటట్టు కలుపుకోండి. ఈ పొడులన్నీ వేసేటప్పుడు ఫ్లేమ్ని లో ఫ్లేమ్లో పెట్టి వేయండి, అడుగున మాడకుండా ఉంటుంది. ఇలా మొత్తం బాగా కలిపేసిన తర్వాత ఇప్పుడు దీంట్లో ఆల్రెడీ మనం ఉడికించి పెట్టుకున్న మటన్ వేసుకోవాలి. మటన్లో కొద్దిగా నీళ్లు మిగిలాయి కదా, ఆ నీళ్లతో సహా వేసుకోండి. ఈ మటన్ మొత్తం వేసుకున్న తర్వాత మొత్తం బాగా కలిసేటట్టు ఒకసారి కలుపుకోండి. ఇలా కలుపుకున్నప్పుడే ఒక టీ స్పూన్ గరం మసాలా పొడి కూడా వేసుకొని కలుపుకోండి. మరీ మసాలా ఎక్కువ వేసుకోవద్దండి. మసాలా ఎక్కువైపోయింది అనుకోండి ఈ మటను దోసకాయకి టేస్ట్ అంత బాగుండదు. అందుకని కొద్దిగా మసాలా తగ్గించి వేసుకుంటేనే బాగుంటుంది. ఇలా ఒకసారి కలిపేసిన తర్వాత ఇప్పుడు దీంట్లో ఒక గ్లాస్ నీళ్లు పోసుకోవాలి. మనం ఇంట్లో మంచినీళ్ళు తాగుతాం కదా, ఆ గ్లాస్ తోటి ఒక గ్లాస్ నీళ్లు పోసి ఉప్పు కారం చూసుకోండి. మీ టేస్ట్కి తగ్గట్టు ఉప్పు కారం సరిపోయిందా లేదా అని, సరిపోకపోతే మీ రుచికి తగ్గట్టు ఉప్పు కారం వేసుకొని కలుపుకోండి. దోసకాయ కాస్త పులుపు ఉంటుంది కాబట్టి ఉప్పు కారం కొద్దిగా ఎక్కువే పడతాయండి, దాన్ని బట్టి చూసుకొని వేసుకోండి. నేను ఇంకొద్దిగా నీళ్లు పోస్తున్నాను, ఇంకొక హాఫ్ గ్లాస్ దాకా నీళ్లు పోస్తున్నాను. ఎందుకంటే దోసకాయ ముక్కలు బాగా ఉడకాలి కదా మనకి మెత్తగా, అందుకని ఇంకొక హాఫ్ గ్లాస్ నీళ్లు పోసి ఒకసారి కలిపి మూత పెట్టేసి ఫ్లేమ్ని లో టు మీడియంలో పెట్టి దోసకాయ ముక్కలు మెత్తగా ఉడికేంత వరకు ఉడికించుకోండి. ఇప్పుడు చూడండి, మూత తీసి చూపిస్తున్నాను. ఇలా ఆయిల్ సపరేట్ అయ్యి ఇలా చిక్కటి గ్రేవీ లాగా రావాలి. ఇలా వస్తే కర్రీ సూపర్గా ఉంటుంది. మరి ఎక్కువ కలిపేశారనుకోండి దోసకాయ ముక్కలు బాగా ఉడుకుంటాయి కాబట్టి నుజ్జు నుజ్జు అయిపోయి కూరలో మొత్తం కలిసిపోతాయి. అందుకని మరి ఎక్కువ కలపకుండా ఇలా వచ్చిన తర్వాత లాస్ట్గా సన్నగా తరిగిన కొత్తిమీర చల్లేసుకొని ఒకసారి కలుపుకొని స్టవ్ ఆఫ్ చేస్తే సరిపోతుంది, అంతే. మరి ఇంక లేట్ ఎందుకు, అద్రిపోద్ది టేస్ట్ అయితే. ఒకసారి ట్రై చేయండి. ఈ వీడియో మీకు నచ్చింది అనిపిస్తే manachef ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.